Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది అయితే కనుక నన్ను అడుగుతున్నారండి, అక్క మీరు ఇంత తక్కువ టైంలోనే 1000 సబ్స్క్రైబర్స్ని ఎలా రీచ్ అయ్యారని చెప్పేసి. సో దానికి వచ్చి నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే కనుక ఫాలో అయ్యానండి. ఆ టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. సో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. కొత్తగా ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళకి నా తరపు నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అందాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే please subscribe my channel Divya beauty home అండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి అయితే కనుక ఇప్పటికైతే కనుక 5 months అయితే అవుతుందండి. 5 monthsలో నాకు 1000+ సబ్స్క్రైబర్స్ వచ్చారు అండ్ 4000 వాచ్ అవర్స్ అయితే వచ్చాయి. మానిటైజేషన్ అయిపోయింది, రెవెన్యూ కూడా స్టార్ట్ అయిపోయిందండి. సో ఇవన్నీ ఇంత తక్కువ టైంలో అవ్వడానికి నేనైతే ఎలా వర్క్ చేశాను అనేది మీకు చెప్తానండి. మనకైతే కనుక మానిటైజేషన్ అవ్వడానికి చాలా డేస్ అయితే పడుతుందండి. 1 year పట్టచ్చు, 1.5 year పట్టచ్చు. మానిటైజేషన్ అవ్వడం అంటే అంత ఈజీ అయితే కాదండి. నేనైతే ఫస్ట్ నా ఛానల్ని మానిటైజేషన్ అయితే చేసుకోవాలనుకున్నాను తక్కువ టైంలోనే. సో దానికోసం అయితే కనుక నేను చాలా అయితే హార్డ్ వర్క్ చేశానండి. మనమైతే కనుక వీడియోస్ చేసినప్పుడు రెగ్యులర్గా వీడియోస్ అనేవి చేయాలండి. ఫస్ట్ టిప్ అయితే ఇదేనండి, మనము రెగ్యులారిటీ అనేది అస్సలు మిస్ అవ్వకూడదు. యూట్యూబ్లో మనం వీడియోస్ చేసినప్పుడు ఏ టైంకి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తామో మళ్ళీ అదే టైంకి మనం వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలండి. అలా చేసినప్పుడే మన ఛానల్ గ్రోత్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. యూట్యూబ్ చేసే బిగినర్స్ అందరికీ ఒకటి చెప్పాలండి, ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వాయిస్ అనేది అంటే మనం ఎదుటి వాళ్ళకి ఏం చెప్తున్నాం అనేది క్లియర్గా అర్థం అవ్వాలండి. సో వాయిస్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. మైక్ కావాలంటే మైక్ యూజ్ చేయండి, లేదంటే కనుక మీరు వీడియో షూట్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ అనేది ఇచ్చుకోండి. అలా చేసినట్లయితే వాయిస్ క్లియరెన్స్ ఉంటుంది. పక్కన డిస్టర్బెన్స్ అనేవి ఉన్నట్లయితే మీకు ఆడియన్స్ అనేవి త్వరగా మీకు కనెక్ట్ అవ్వలేరండి. నెక్స్ట్ వచ్చేసి ఒక టైం అనేది పెట్టుకోండి. పర్టికులర్ టైంలోనే వీడియోస్ అనేవి పెట్టుకోవాలి. ఏ టైంలో పెడితే ఆ టైంలో పెట్టద్దండి. అలా అయితే కనుక మీకు త్వరగా సక్సెస్ని రీచ్ అవ్వలేరు. ఒక కరెక్ట్ టైం అనేది మెయింటైన్ చేయండి. టైం సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు టైం సెన్స్ కనుక మెయింటైన్ చేసినట్లయితే మీకు వ్యూస్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నేనైతే కనుక నా ఛానల్ని 3 monthsలో మానిటైజేషన్ చేసుకోవడానికి నేనైతే హార్డ్ వర్కే చేశానండి. డైలీ 2 లాంగ్ వీడియోస్ అయితే పెట్టేదానండి. స్టార్టింగ్లో 2 వీడియోస్ మార్నింగ్ 10కి ఒకటి, 4కి ఒకటి, నేను 2 వీడియోస్ కంటిన్యూగా పెట్టేసేదానండి. అలా ఒక 1 month అయితే కనుక లాంగ్ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాను. ఇలా పెట్టుకుంటూ వెళ్ళడం వల్ల నాకు వాచ్ అవర్స్ అనేవి చాలా బాగా కవర్ అయ్యాయి. అనే వీడియోస్లో ఒక వీడియో అనేది నాకు బాగా వైరల్ అయ్యిందండి. దాని నుంచి వాచ్ అవర్స్ అనేవి చాలా బాగా వచ్చాయి. అయితే కనుక డైలీ 2 వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టేదాన్ని కదండి. అలా 1 month వరకు పెట్టాను. తర్వాత నాకు డైలీ 2 వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టాలంటే కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది. కాబట్టి నేను చేసే లాంగ్ వీడియో నుంచి కట్ చేసి షార్ట్ అనేది పెట్టేదానండి 1K daily. అలా షార్ట్ పెట్టడం వల్ల నాకు సబ్స్క్రైబర్స్ అనేవి చాలా బాగా వచ్చేవారండి. నేనైతే కనుక ఛానల్ పెట్టినప్పటి నుంచి స్టార్టింగ్ అయితే కనుక 2 వీడియోస్ అయితే కనుక లాంగ్ వీడియోస్ పెట్టానండి. అప్పుడు నాకు షార్ట్స్ పెట్టాలని తెలియదు. ఒకవేళ షార్ట్స్ పెట్టింటే నాకు 3 monthsలోనే ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేవారు. కానీ నా ఫీలింగ్ ఏంటంటే షార్ట్స్ పెట్టడం వల్ల రెవెన్యూ అనేది సరిగా రాదు, షార్ట్స్కి కనెక్ట్ అయితే లాంగ్ వీడియోస్ అనేవి తక్కువగా వెళ్తాయి అని చెప్పేసి సో నేను షార్ట్స్ అయితే పెట్టడానికి స్టిల్ ఇప్పుడు కూడా నేను షార్ట్స్ అయితే చాలా తక్కువగా పెడతానండి. లాంగ్ వీడియోస్ పెట్టాలనుకున్నాను. ఎందుకంటే మనకి రెవెన్యూ అనేది బాగా జనరేట్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్లోనే మనం సక్సెస్ అయినట్లయితే లాంగ్ వీడియోస్లోనే మనకి రెవెన్యూ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మనం షార్ట్స్ అనేవి ఎంత బాగా చేసినా మనకి 3K 4K 5K మించి వెళ్ళవు. ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్లో మనకి 1K వెళ్ళినా చాలండి, రెవెన్యూ అనేది చాలా బాగా వస్తుంది. సో అందరికీ చెప్పేది ఏంటంటే లాంగ్ వీడియోస్ మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టండి. వాయిస్ అనేది క్లియర్గా ఉండాలి, మీరు ఏం చెప్తున్నారు అనేది క్లియర్గా అర్థం అవ్వాలండి ఆడియన్స్కి. నెక్స్ట్ వచ్చి వీడియో క్వాలిటీ ఉండాలండి. మీరు సన్లైట్ అనేది ఫేస్ మీద పడే లైటింగ్లో ఉండి వీడియోస్ చేయాలండి. మీరు త్వరగా సక్సెస్ అవ్వాలంటే మీరు డైలీ ఒక వీడియో అయితే పెట్టుకోండి. ఒక లాంగ్ వీడియోలోంచి షార్ట్ వీడియో కట్ చేసుకొని మీరు మధ్యాహ్నం టైంలో పెట్టినట్లయితే మీరు మీకు త్వరగా సబ్స్క్రైబర్స్ అనేవి పెరుగుతారండి. మీ ఛానల్ అనేది ఫస్ట్ మానిటైజేషన్ అయిపోతుంది. యూట్యూబ్ చేసేటప్పుడు మినిమం నాలెడ్జ్ అనేది తెలుసుకోవాలండి. నాలెడ్జ్ లేకుండా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే యూజ్ ఏం ఉండదండి. మినిమం నాలెడ్జ్తోనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మానిటైజేషన్ అవ్వాలంటే 500 సబ్స్క్రైబర్స్ 3000 వాచ్ అవర్స్ అయితే రావాలండి ఫస్ట్ మానిటైజేషన్కి. దానికైతే మనకి శాలరీ అయితే కనుక రాదండి, మనకి ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి 1000 సబ్స్క్రైబర్స్ అంటే 1K subscribers 4000 watch hours అండి. అంటే మనకి శాలరీ అనేది మనకి జనరేట్ అవుతుందండి. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 500 సబ్స్క్రైబర్ 3000 వాచ్ అవర్స్ అయితే కనుక మీరు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకా హార్డ్ వర్క్ చేసి 1K subscribers 4000 watch hours reach అయినట్లయితే కనుక మీకు శాలరీ అనేది రెవెన్యూ అనేది వస్తూ ఉంటుందండి. సో నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి 5 మంత్స్ అవుతుందండి. ఈ 5 మంత్స్లో నేను 1K subscribers అయితే వచ్చేసారు, 4000 వాచ్ అవర్స్ని నేను రీచ్ అయ్యాను. ఫ్రెండ్స్, 500 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మన ఛానల్ని మనము మానిటైజేషన్ అనేది ఆన్ చేసుకోవాలండి. మానిటైజేషన్ ఆన్ చేసిన తర్వాత నెక్స్ట్ 1K subscribers 4000 watch hours వచ్చిన తర్వాత మనమైతే కనుక ప్రతి అన్ని వీడియోస్కి మీరు ఎన్నైతే వీడియోస్ చేశారో అన్ని వీడియోస్కి యాడ్స్ ఆన్ చేసుకోవాలండి. అలా ఆన్ చేసుకున్నప్పుడే మన వీడియోస్కి శాలరీ అనేది రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, వైటీ స్టూడియోలో ఎనాలిటిక్స్ ఉంటాయండి. ఎనాలిటిక్స్లో మనకి ఏజ్ అనేది చూపిస్తుంది, ఏజ్ గ్రూప్ చూపిస్తుంది. ఏ ఏజ్ వాళ్ళు మన వీడియోస్ ఎక్కువ ఇంట్రెస్ట్గా చూస్తున్నారో చూడండి. సో టీనేజర్స్ కనుక చూసినట్లయితే వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేవి చేయండి. అంటే వాళ్ళకి ఏదైనా బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ లేదా ఏదైనా డ్రెస్సెస్ కోసం కానీ ఇలాంటివి చెప్తే వాళ్ళకి బాగా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి అలా కూడా మీకు సబ్స్క్రైబర్స్ని వాచ్ అవర్స్ని ఈజీగా తీసుకోవడానికి చాయిస్ అయితే ఉంటుందండి.
ఫ్రెండ్స్, మన వీడియోస్కి తమ్నెల్ అనేది కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. తమ్నెల్ కూడా మనము చాలా అంటే చాలా క్లియర్గా డిజైన్ చేసుకుని ఎడిట్ చేసినట్లయితే తమ్నెల్ వల్ల మనకి చాలా యూజ్ ఉంటుందండి.
కదా ఫ్రెండ్స్, నా యూట్యూబ్ జర్నీ అయితే కనుక మీకు ఎక్స్పీరియన్స్ అయితే కనుక వీడియో చేశాను కదండి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు వచ్చే ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.